రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మోసపూరిత వైఖరి, వారి నిజ స్వరూపాన్ని విజ్ఞులైనటువంటి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. 100 రోజుల కాంగ్రెస్ పాలన పరిశీలిస్తే వీళ్ళేదో ఉద్ధరిస్తారనుకున్నారు. బాండ్ పేపర్లు రాసిచ్చిండ్రు కదా, మాట మీద నిలబడతారనుకున్నారు. ఉద్ధరించుడు మాట దేవుడు కానీ ఉద్ధర మాటలు మాత్రం చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. అన్ని ఉద్ధర మాటలు, రేపిస్తాం మాపిస్తాం. ఆ రోజు ఏం చెప్పింది ఎన్నికల ముందు? వాళ్ళని ప్రజలు నమ్ముతలేరని నోటరీ డాక్యుమెంట్లు, బాండ్ పేపర్లు తెచ్చి ఇంటింటికి పంచింది. చివరికి ఇది సోనియా గాంధీ మాట, ఇది ఏఐసిసి మాట, ఇది రాహుల్ గాంధీ మీకు ఇస్తున్న వాగ్దానం అని చెప్పింది. అంటే ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేసింది. కానీ జరిగింది ఏంది? 100 రోజుల్లో 6 గ్యారెంటీలు 13 హామీలు అమలు చేస్తామన్నారు. మొదటి అసెంబ్లీలోనే 6 గ్యారెంటీలకు చట్టబద్ధత తెస్తాము అని చెప్పింది. తెచ్చిన అదే చట్టబద్ధత 3 సార్లు అసెంబ్లీ జరిగింది, కానీ 6 గ్యారెంటీల మీద చట్టబద్ధత తెలియదు కాంగ్రెస్ ప్రభుత్వం. 6 గ్యారెంటీలో మొదటి హామీ, 6 గ్యారెంటీలో 13 ఉన్నాయి ముచ్చట్లను. అందులో మొట్టమొదటి హామీ ఏంటంటే మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తా. మహాలక్ష్మి పేరు మీద 18 ఏళ్ళు నిండిన అక్కా చెల్లెళ్లకు నెలకు 2500 1 తారీఖు నాడు ఇస్తాము అని చెప్పిందా లేదా? పడ్డా ఎవరికైనా? మీ ఇంట్లో పడ్డా ఎవరికైనా? మరి కుల్లం కుల్లా మనం ఈ ఎలక్షన్లలో జనంకు ఒకటే మాట చెప్పాలి. 100 రోజులు నిండిందా? నిండిందా లేదా? 2500 రూపాయలు పడ్డ అక్కా చెల్లెళ్ళు కాంగ్రెస్ పార్టీ కోటేయింది, పడని వాళ్ళందరూ కారు గుర్తు కోటేయింది. ఇక కుల్లాగా ఎందుకు ముచ్చటెందుకు? నువ్వే చెప్పినావు చట్టబద్ధత చేస్తాను, బాండ్ పేపర్ మీద రాసిచ్చినావు, 100 రోజులు అమలు చేస్తాను, ఇది ఏఐసిసి మాట అన్నావు. మాట తప్పిన కాంగ్రెస్ శిక్ష పడాలన్నా వద్దా? గది ముచ్చట. ఇక రైతులకు ఇచ్చిన ఒక్క హామీ అమలు చేయలేదు. ఆ రోజేమో కేసీఆర్ 24 గంటల కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, చెరువులు బాగా చేసిండు, చెక్ డ్యాములు కట్టిండు, పండిన పంట గింజ లేకుండా మద్దతు ధరకు కొన్నాడు, 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చిండు. మరి కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని మాటలు ఇచ్చిండు? ఎకరానికి 15,000 రైతు బంధు అన్నారు, పడ్డదా? కౌలు రైతులకు 15,000 అన్నారు, వచ్చినాయా? వడ్లకు మక్కలకు 500 బోనస్ అన్నారు, వచ్చినాయా?
2 లక్షల రుణమాఫీ అన్నారు, వచ్చిందా? రుణమాఫీ ఏం చెప్పిండు? డిసెంబర్ 9 నాడు ప్రమాణ స్వీకారం చేయగానే మొదటి సంతకం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ అన్నాడు. అయినాదే? అయిందా? అంటే రైతులకు ఇచ్చిన ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు కాంగ్రెస్ పార్టీ. కొత్త హామీలేమో అమలు కాలే, కానీ ఉన్నాయి కూడా ఇవాళ కోతలు పెడతా ఉన్నారు. అమలవుతున్న వాటికి కోతలు పెట్టిండ్రు, కొత్త హామీలేమో అక్కెక్కిచ్చిండ్రు. కేసీఆర్ ఉండగా 24 గంటల కరెంట్ రాలేదు రైతులకు. ఇవాళ వస్తున్నారే? సాయంత్రం 5కి పోతే రాత్రి 12కి వస్తుంది, అది 11, 12 అవుతుంది. పొద్దున్న 3-4 గంటలు కటింగ్ అవుతుంది, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. లో వోల్టేజ్ వచ్చి ఊర్లలో మోటార్లు కాలుతున్నాయా లేవా? ప్రతి రైతుని పంటకు ఒక్కసారి 2 సార్లు మోటార్ కాలింది. ఇందాక ఏదో ఊరికి పోతే ఆయన చెప్పిండ్రు, 3 సార్లు కాలిందట మోటార్. 4 ఎకరాలు 3 ఎకరాలు నాటేస్తే 3 సార్లు కాలింది మోటార్ అన్నాడు. ఆయన పేరేదో చెప్పలే, స్వామి. ఇదే లింగంపేట స్వామి అనే ఒక రైతు, నేను 3 ఎకరాలు నాటేస్తే 2 ఎకరాలు ఎండిపోయింది, 3 సార్లు మోటార్ కాలింది అన్నాడు. నేను అడిగిన కేసీఆర్ ఉండగా మోటార్లు కాలినా స్వామి అన్న, లేదు సార్ అప్పుడు ఒక్కసారి కాలలేదు, కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, మోటార్లు కాలుతున్నాయి అన్న. ఈ రకంగా ఇవాళ రైతుల్ని మోసం చేసినటువంటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఎవరు వదిలిపెట్టింది? సమాజంలో ముఖ్యమైన వాళ్ళు 3 వర్గాలు: పేదలు, రైతులు, మహిళలు. మహిళలకు 2500 ఇస్తారు, మోసం చేస్తుంది. రైతులకు బోనస్ అంటివి, మాఫీ అంటివి, రైతు బంధు 15,000 అంటివి, మోసం చేస్తుంది. ఇక పేదలు, ఎవరు పేదలు? అవ్వా తాతలు, వితంతువులు, వికలాంగులు, నేత గీత కార్మికులు. ఎవరైతే ఈరోజు 42,80,000 మంది నెల నెల ఆసరా పెన్షన్ అందుకుంటున్నారో ఆ నిరుపేదల్ని కూడా మోసం చేసింది కదా. ఏం చెప్పిండు ఆ రోజు? అవ్వా నీ పెన్షన్ ఎంత అన్నాడు. 2,000 అన్నాడు. అవ్వా ఇగో మళ్ళా నెల కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, డిసెంబర్కే నీకు 4,000 పెన్షన్ అన్నాడు. నీ మన్మడు నీ కాళ్ళు అవుతాడు అన్నాడు. మరి ఇప్పుడు ఎవడని చెప్తాను, నువ్వు చెప్తావా? వస్తున్నారు 42 లక్షల మంది కాళ్ళు అవుతారు. బిడ్డలు ఏడగానే 4,000 పింఛన్ ఇచ్చినారే అంటే ఇవాళ ఒక్కొక్క పెన్షన్ దారుడికి కాంగ్రెస్ ప్రభుత్వం 8,000 రూపాయలు బాకీ పడుతుంది. 4,000 కదా, 4,000 8,000 బాకీ పడుతుంది. బిడ్డ కాంగ్రెస్ వాళ్ళు 8,000 మా అమ్మ తాతలకు వితంతువులకు ఇచ్చినాకనే ఈ కాంగ్రెస్ పార్టీ ఓటమి కాదని చెప్పి మనం భూమిలో పంచాయతీ.
చెప్పండి, ఎవరైతే ఆసరా పింఛన్ వచ్చిన దగ్గరికి పోయి ఇగో వీళ్ళు 4,000 ఇస్తే మనం మోసం చేసిండ్రు, వీళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పి మనం చెప్పాలి. ఏమంటుండ్రు రేవంత్ రెడ్డి? ఈ నా 100 రోజుల పాలనకు ఈ ఎన్నికలు రెఫరెండం అంటుండ్రు. రేపు తెలుసో తెలియకో ఎవరైనా కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే ఏమంటాడు? రుణమాఫీ ఎగ్గొట్టినా నాకు వేసింది ఇచ్చేది లేదు అంటాడు. పెళ్లికి తులం బంగారం అన్నా ఎగబెట్టినా నాకు ఓటేసిండ్రు ఇచ్చేది లేదు అంటాడు. 4,000 పింఛనని మోసం చేసినా నాకు ఓటేసిండ్రు అంటాడు. రేపు మేము అసెంబ్లీలో పోచారం శ్రీనివాసరెడ్డి నేను మాట్లాడాలి, ఏమని మాట్లాడాలి? మేము లేచి మాట్లాడితే ఏమంటాడు? ఏ నేను అంటే పెట్టి నాకే ఓటేసింది కూర్చోబోయా అంటాడు మమ్మల్ని. అనడా? మొన్న మేము గట్టిగా గలబెట్టి అడిగినామా లేదా అసెంబ్లీలో? రేపు మేము అడగాలనా వద్దా? అడగాలంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సూర్పు పెట్టాలి. కళ్ళు కాల్చి బాధ పెడితే రేపు పోయి అసెంబ్లీలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు నేను చెరొక దిక్కు బల్ల గుద్ది ఏమైంది బిడ్డ 2 లక్షల రుణమాఫీ అని గట్టిగా ఏమైనా 4,000 పింఛన్ నువ్వు ఇయ్యలేదు అమ్మ తాతలకి మోసం చేసిండ్రు, ఇస్తావా ఇయ్యవా అని అసెంబ్లీని స్తంభింపజేసి గడగడలాడించి నీ పక్షాన మేము పోరాటం చేయగలుగుతాం. అందుకే మాకు బలం ఇయ్యండి, ప్రశ్నించే గొంతులు గెలిపించండి అని ఇలా ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క హామీ అమలు చేయదు. ఆడపిల్లలకు స్కూటీ కొనిస్తామన్నారు, వచ్చినాయే? అట్లా ఎన్నున్నాయి వాళ్ళు చెప్తే. 420 420 ఇవి అంకుల్ ముందు చూపిస్తున్నాను. 420 హామీలు ఉన్నాయి కాంగ్రెస్ వాళ్ళు. రెండో మూడో ఉద్యోగం ఇచ్చిండ్రు అంతే. ఆ కరెంటు వచ్చినా అందరికీ చాలా మంది వచ్చింది, మిగతా రాలేదు. సిలిండర్ చాలా మందికి వచ్చింది, మిగతా హెల్మెట్. అసలు ఏమి ఇయ్యలే నగరపల్లి ముసలికి ఇచ్చే 4,000 ఇయ్యలే, ఆడవాళ్ళకి ఇచ్చే 2500 ఇయ్యలే, రైతులకు ఇచ్చే 2 లక్షల రుణమాఫీ ఇవ్వాలి, వడ్లకు బోనస్ రాలి. ఇంకో వారం 10 రోజులు అయితే వడ్లు వస్తాయి, మక్కలు వస్తాయి కావా? మరి ఇప్పుడు బోనస్ ఇవ్వకుండా ఊళ్ళో కాంగ్రెస్ వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని వస్తారు? మక్కలకు వడ్లకు 500 ఇస్తామని చెప్పాలి. గా ఇవ్వకుండా ఏ ముఖం పెట్టుకుని ఊళ్ళో రావాలి? ఏ రకంగా రైతుల ఓట్లు అడగాలి? ఈ విషయాన్ని దయచేసి మీరు ఇంటింటికి పోయి ప్రతి రైతు గుండె తట్టాలి, ప్రతి గడప తట్టాలి. అవ్వ తాతలకు చేసిన మోసం, అక్క చెల్లెలకు చేసిన మోసం, రైతన్నలకు చేసిన కాంగ్రెస్ మోసాలను ఇవాళ ఇంటింటికి పోయి వివరించి వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిపించాల్సిన బాధ్యతను వాళ్ళందరికీ కూడా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. బీజేపీ వాళ్ళు అంటారా బిబి పాటిల్ గురించి నాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఎవరైనా గుర్తుపట్టి పేరు పెట్టి తింటారే? అరే 10 ఏళ్ళు ఎంపీ ఉంటే ఒక ఊరికి వచ్చినాడే, ఎవరికైనా ఏమైనా సాయం చేసినాడే దవాఖాన పట్టే, ఎవరైనా పరామర్శించిందా? ఓ ఆపద కాదు, సంపద కాదు. మనం 2 సార్లు గెలిపిస్తే కన్న తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్టు రాత్రి రాత్రి పార్టీ చెప్పుకుంటుంది. అటువంటి ఆయనకు మీరే గుణపాఠం చెప్పాలి. ఏమని చెప్తుంది బీజేపీ? బీజేపీ ఏమని ఓటు అడగాలి? మేము విదేశాల్లో నల్లధనం తెస్తామని, ఒక్కొక్కరి అకౌంట్లో 16 లక్షలు వేస్తామని చెప్పి మోసం చేసిన బీజేపీ ఓటేయమంటారా? ఇదే బీజేపీ ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాం, 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మేము నిరుద్యోగ యువతను మోసం చేసినాం, మాకు ఓటేయమని బీజేపీ అడుగుతుందా? నల్ల చట్టాలు తెచ్చి వందలాది మంది రైతులను పొట్టలో పెట్టుకున్నాం. ఢిల్లీ నడివీధుల్లో వాటర్ క్యాన్లతోని ముళ్ళ కంచెలు పెట్టి రైతుల్ని తిప్పలు పెట్టినా కనుక మాకు ఓటేయమని కాంగ్రెస్ పార్టీ అడుగుతుందా? రూపాయి విలువ దిగజారిపోయింది, పేదరికం పెరిగింది, నిరుద్యోగం పెరిగింది, ఆకలి పెరిగింది. ఇవన్నీ గొప్ప పనులు చేసిమని బీజేపీ వాళ్ళు ఓటు అడుగుతారా? ఏమిచ్చింది బీజేపీ? రైతుల జీవితాల్లో మార్పు వచ్చిందా? బీజేపీ ఏమైనా రైతులకు రుణమాఫీ చేసిందా? బీజేపీ ఏమైనా నిరుద్యోగ యువతకు మేలు చేసిందా? మా ఎస్సీలకో, మా ఎస్టీలకో, మా గిరిజనులకు ఏమైనా బీజేపీ చేసిన ఒక మంచి పని ఉన్నదా? ఏమిచ్చింది బీజేపీ? మేము గుడి కట్టినామంటారు. కేసీఆర్ కట్టలేదు యాదాద్రి గుడి? అంగరంగ వైభవంగా యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయాన్ని అత్యద్భుతంగా మన కేసీఆర్ కట్టింది. కేసీఆర్ చేసిన యజ్ఞాలు హోమాలు ఈ దేశంలో ఇంకే ముఖ్యమంత్రి చేసిందా? కానీ మనం దేవుణ్ణి రాజకీయాలకు వాడతాం. వాళ్ళు అక్షింతలు పంపి ఓట్లు అడుగుతుంది. మరి మనం కూడా యాదాద్రి గుడి కట్టిన ఇంటికో లడ్డు, మనం కూడా ఇంటికో లడ్డు పంపి ఓట్లు అనుకునే రాజకీయం చేరాలా? కానీ దేవుణ్ణి దేవుడి లాగా చూడాలి. దేవుడు అందరూ ఆ దేవుడికి పార్టీ ఉండదు. యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి బీజేపీకి దేవుడే, కాంగ్రెస్ దేవుడే, బీఆర్ఎస్ దేవుడే. దేవుణ్ణి లక్ష్మీనరసింహస్వామిని నమ్మేటోళ్ళకు మొక్కేటోళ్ళకు అందరికీ సమానమైన వాడు లక్ష్మీనరసింహస్వామి. రాముడు కూడా అంతే. కానీ వీళ్ళేంటంటే దాన్ని రాజకీయాలకు వాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా తండాలు గ్రామ పంచాయతీలు అయినాయంటే, ఇంటింటికి త్రాగునీరు వచ్చిందంటే, ఇలా కరెంటు మంచిగా వచ్చిందంటే, చక్కటి రోడ్లు అయినాయంటే, వైద్యం బాగుపడ్డదంటే ఇది మన కేసీఆర్ వల్ల. కాంగ్రెస్ పాలనలో రోజుకొకటి పోతున్నదే. కరెంటు మోటార్లు కాదు, 15-16 గంటల కరెంటు వచ్చింది. దవాఖానాలు పోతే మందులు లేవట. కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ బంద్ అయిపోయింది. కేసీఆర్ కిట్ సగం చోట్ల దొరకనే లేదు.
మందులు బయటకు రాస్తున్నారు, చిట్టీలు గోళీలు లేవు, బయట కొనుక్కోమంటారు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ లో నేను రాను వీడియో సర్కారు దవాఖానకు అన్నట్టుండే. మన ప్రభుత్వం వచ్చినాక పోరాడు పద బిడ్డ సర్కారు దవాఖానకు అన్నంత మంచిగా మనం చేసినాం. మళ్ళీ ఇప్పుడు పాత రోజులు వస్తుంది, దవాఖానాలో గోళీలు లేవు, టైంకు డాక్టర్లు లేరు, కేసీఆర్ కిట్టు లేరు, న్యూట్రిషన్ కిట్టు లేని పరిస్థితి వస్తా ఉంది. ఒక్కటొక్కటిగా మన వ్యవస్థలు దిగజారుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ వాళ్ళు రోజు టీవీ చూస్తే ఏదైనా మీకు మంచి పని చేసినాం మాకు ఓటేయమని అడుగుతున్నారే. అరే మీకు 100 రోజుల్లో హామీ ఇచ్చినాం, 2 లక్షలు రుణమాఫీ చేసినాం, మాకు ఓటేయమనాలి. మేము తులం బంగారం ఇచ్చినాం ఓటేయమనాలి. వడ్లకు బోనస్ ఇచ్చినాం ఓటేయమనాలి. పింఛన్ 4000 చేసినాం ఓటేయమనాలి. అక్క చెల్లెలకు 2500 ఇచ్చినాం ఓటేయమనాలి. అవి లేవు. అన్ని లీకులు, ఫేకులు, లీక్ న్యూస్, ఫేక్ వార్తలు. గదే సోషల్ మీడియాలో అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తారు. బీఆర్ఎస్ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి గోబెల్స్ ప్రచారంతో గట్లయిందట గిట్లయిందట అన్ని తప్పుడు మాటలు చెప్పి ఇవాళ మీరు పబ్బం గడిపేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టండి, ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసి మాట్లాడాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇలా మన పార్టీలను వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఆ రోజు ఏం మాట్లాడారు రేవంత్ రెడ్డి, మరి ఇవాళ ఎక్కువ నేర్చుకుంటున్నారు. ఇలా కండువా కప్పుకున్న దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు వెంటనే శాసన సభ్యత్వానికి రాజీనామా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. స్పీకర్ గారు వెంటనే చర్య తీసుకోవాలి. ఒక పార్టీ మీద గెలిచి ఇంకో పార్టీ మీద ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయడం అంటే ఇంకా ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? అనర్హత వేటు వేయడానికి ఇంతకంటే ఇంకో సాక్ష్యం ఉంటుందా? కానీ అలా వాళ్ళు రాజకీయంగా ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేక బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. మా మీద కేసులు పెట్టలేమో, నాయకుల్ని వేధిస్తలేమో, కానీ బీఆర్ఎస్ కార్యకర్తల్ని తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని కొనలేదనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. బంతి నేలకేసుకుంటే అంతే వేగంగా పైకి లేస్తుందనే విషయం కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుపెట్టాలి. ఇలా మనను అధికారం ఉన్నది, కేసులు పెట్టచ్చు, ఇబ్బందులు పెట్టచ్చు, కానీ అంతే స్పీడ్గా మళ్ళీ పైకి లేస్తుంది బీఆర్ఎస్. అసలు మీ కాంగ్రెస్ ఎక్కడైనా చరిత్రలో రెండోసారి గెలుస్తుందా? మొన్న ఛత్తీస్గఢ్లో మనతో పాటు ఎలక్షన్ అయింది, 5 ఏళ్లకే గవర్నమెంట్ కాదు. రాజస్థాన్లో ఎలక్షన్ అయింది, 5 ఏళ్లకే గవర్నమెంట్ కాదు. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ అయితే 5 ఏళ్ల మొదలు 5 నెలలకే పోయేటట్టున్నది.
యాడ కూడా ఈ 5 ఏళ్ల కంటే ఎక్కువ ఉండే గవర్నమెంట్ కావు. అందువల్ల మనం ఎవ్వరు అధైర్యపడకండి. ఆనాడు కేసీఆర్ గారు రానే రాదన్న తెలంగాణ తెచ్చిండు. ఎంతమంది ఉన్నారు? 10 మందితో బయలుదేరిండు, కొట్లాడి తెలంగాణ తెచ్చిండు కేసీఆర్. ఈ రేవంత్ రెడ్డి జై తెలంగాణ అన్నారే? ఎండలన్నా ఒక శవాన్ని మోసి నాకు అమరవీరులై పోనీ తెలంగాణ ముఖ్యమంత్రి అయినాకనన్నా ఏ రోజున్న అమరవీరులకు శ్రద్ధాంజలి కట్టించిందా? పోనీ రెండు పువ్వులు పెట్టిందా? ఈయన తెలంగాణ గురించి మాట్లాడుతున్నాడు. త్యాగం అంటే కేసీఆర్. కేంద్ర మంత్రి పదవి, ఎమ్మెల్యే పదవి, ఎంపీ పదవి, చివరికి ప్రాణ త్యాగాన్ని కూడా సిద్ధపడి తెలంగాణ తెచ్చిండు కేసీఆర్. కొట్లాడింది మనం. ఇక్కడ మన కానిస్టేబుల్ కిష్టయ్య ఆ రోజు జై తెలంగాణ అంటూ త్యాగం చేసిండు మన కానిస్టేబుల్ కిష్టయ్య. అట్లా ఎంతో త్యాగాలు, ఎన్నో పోరాటాలు. నువ్వు ఇలా ముఖ్యమంత్రి అయి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయక మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి మళ్ళీ మోసం చేయాలని చూస్తా ఉన్నాను. అందుకే నేను కార్యకర్తలు కోరేది ఒక్కటే, దయచేసి ఈ ఎన్నికలు మీరు ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. సురేంద్ర అన్న ఓడిపోవచ్చు, అట్లీస్ట్ మనకు ఒక ఎంపీ ఉంటే మీకే ధైర్యం ఉంటుంది. మంచికి చెడుకు కష్టానికి అందుబాటులో ఉండే ఒక ఉద్యమకారుడు మన అనిల్ కుమార్. ఆయన 2001 నుంచి ఉద్యమంలో పనిచేసిండు మన ఉమ్మడి మెదక్ జిల్లాలో. అలాంటి మంచి మనిషిని మీరు గెలిపించండి. చాలా సౌమ్యుడు, పేదలకు సాయం చేసే మంచి గుణమున్నవాడు. మన బీబీ పాటిల్ అయితే డబ్బలు ఓట్లు అంటే ఢిల్లీలో పడ్డాడు, మళ్ళా కనవాళ్ళు ఎవరి కష్టానికి రాలేదు. కానీ మంచి వ్యక్తి అనిల్ కుమార్ను మీరందరూ కూడా ఆశీర్వదించండి. ఈ 45 రోజులు కష్టపడి మన పార్టీకి పూర్వ వైభవం తేవాలని కోరుకుంటూ జై తెలంగాణ.